Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నది సూర్యాపేట సంతలో గేదెల మార్కెట్. అంటే ఇది ఒకవైపు గేదెల మార్కెట్ ఉంటుంది, నడుస్తుంది, ఒకవైపు ఎద్దుల సంత నడుస్తుంది. ప్రజెంట్ ఈ మూల నుంచి ఈ మూల దాకా అయితే గేదెలు అయితే మనకు సంత కానుస్తుంది. మంచి మంచి గేదెలు, పాడదూడలు కూడా మనకు, గేదె దూడలు కూడా మనకు అవైలబుల్ ఉంటాయి. గేదెలు కూడా ఉంటాయి, సూడ్లు కూడా, సూడే గేదెలైనా కూడా మనకు అవైలబుల్ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇవాళ చూద్దాము ఇవాళ సూర్యాపేట మార్కెట్లో గేదెల ధరలు ఎలా ఉన్నాయి. ప్రజెంట్ ఫ్రెండ్స్, నేనైతే వీడియో చూపిస్తాను. ఫస్ట్ వీడియో చూడండి, దాని తర్వాత ధరలు అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న దున్న వచ్చేసి చాలా బిగ్ సైజ్ దున్న ఇది. దీని రేట్ అయితే అడుగుదాం అనుకుంటున్నాను, కానీ ఇక్కడైతే ప్రజెంట్ ఎవరు లేరు. ఇదైతే ఎవరైతే సేల్ చేసుకున్నారు, సేల్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే కట్టేసుకుంటారు. కానీ పెద్ద దున్న ఇది, చూసుకోవచ్చు మీకైతే. దీని రేట్ అయితే ఇక్కడ ఓనర్ అయితే ఎవరు లేరు. నేనైతే వీడియో చూసి తీస్తున్నాను. చాలాది పెద్ద దున్న ఇది. ఓకే, మీరు చూడవచ్చు. ఎంత చెప్తున్నారన్నా? 50. ఎంత? 50. దూడ ఇది ఏందేనా? ఎప్పుడు ఇన్నింది? పొద్దున్న. ఓహో, అవి కూడా మనీనా?
అంతేనా? ఎంత చెప్తున్నారు ఇది?
ఏది? ఇదా 40 నుంచి చెప్పింది.
48. సూడిదేనా లేకపోతే సూడిదేనా? ఎన్ని నెలలు సూడు?
ఇంకో 10 రోజులు అయితే తింటుంది.
ఓకే, అదేనా?
అదే 48 చెప్తాను.
48. అది సూడిదేనా?
అది చూడలే,
ఇది
ఇది చూడలేదు.
మొత్తం సూడలే. నీ పేరు?
కృష్ణ.
కృష్ణ.